ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో స్కాట్ మాస్టర్ విద్యార్థుల పట్ల అనుచితంగా ప్రవర్తించడంటూ స్కూల్లో విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చేశారు. జంగారెడ్డిగూడెం జిల్లా పరిషత్ హై స్కూల్లో స్కాట్ మాస్టర్ గత కొంతకాలంగా విద్యార్థుల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడని, గతంలో అతనిపై ఫిర్యాదులు చేసిన ప్రిన్సిపల్ ని మందలించి వదిలేశారని, అయినా అతని ప్రవర్తనలో మార్పు రాలేదని విద్యార్థుల తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. అయితే దీనిపై ఎంఈఓ రాముడు విచారణ చేపట్టారు. డీఈఓ ఆదేశాల మేరకు స్కాట్ మాస్టర్ శ్రీవారిని సస్పెండ్ చేసినట్లు, విచారణ అనంతరం అతనిపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. అయితే విద్యార్థుల తల్లిదండ్రులు మాత్రం మరలా ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే అతనిపై పోలీసులకు ఫిర్యాదు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇదే స్కూల్లో గత కొంతకాలంగా ఇలాంటి సంఘటన జరుగుతున్న అధికారులు మాత్రం నామమాత్రపు చర్యలు తీసుకున్నారని విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కొలతలు తీసుకుంటారా? పైకి పంప
సలహా ఏంటని మేము
ఇప్పుడు బాధ్యత గల వ్యక్తి కాదా?
సరిపోనండి.
ఏంటి పనులు ఇవిడికి?
ఎందుకంటే మీ సమస్య కరెక్ట్, అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎవడైనా సరే అది కరెక్ట్ అని మీ వైపే.
మేము వస్తాం మేడం, ఆవిడని ఎక్కడికి వెళ్ళొద్దని చెప్పండి, ఇది లేడీస్ ఇష్యూ అని చెప్పి నేను చెప్పా. రికార్డింగ్స్ కూడా ఉన్నాయి. ఆవిడ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా ఆవిడకి, వెళ్ళకుండా ఆగాలి కదా.
కాదండి, ఒక స్కూల్లో భాష భాష
వేసుకో కొలతలు తీయాలని చెప్పి పిల్లల మీద ఒంటి మీద చేతులు వేయడం, పిల్లల మీద మీదకి వెళ్ళిపోవడం ఇవే చేస్తున్నాడంటండి. నిన్న మరీ ఇష్యూ అయిపోయి మా పాప కొంచెం ధైర్యంగా ఉంటుంది. కంప్లైంట్ రాయండి అని చెప్తే కంప్లైంట్ రాసే రాశారంట పిల్లలందరూ. దగ్గర దగ్గర ఒక పది మంది పదిహేను మంది పిల్లలు వచ్చి రాశారంట.
కానీ మాకు ఇంత ఇంటిమేషన్ ఇప్పుడు వరకు లేదు.
లేదు.
మా పాప మా పిల్లలు రాత్రులు ఏడుతుంటే ఏంటంటే ఇంత గొడవ జరిగింది, మాకు ఏమైపోద్దో అని.
ఏంటంటే.
అంటే ఏదో జరిగిందని కాదండి, స్కూల్లో జరిగింది, ఇంటికాడ చెప్పలేదు.
మాకు తెలియదు అంటున్నారు. రేపు పొద్దున్న మేజర్ ఇన్సిడెంట్ అవుద్ది.
మీ ఇవన్నీ మీ దృష్టికి వచ్చినాయో లేదో తెలియదు కానీ ఆల్రెడీ పదిహేను రోజుల నుంచి జరుగుతూనే ఉంది.
ఆ రోజు యాజ్ ఏ టీచర్గా మీరు పీడీగా మీరు ఇదే మాట చెప్తారా?
గతంలో కూడా రెండు మూడు సార్లు జరిగినాయి సార్.
ఆవిడ అందరికీ చెప్పాలి.
అలా కాదు సార్.
మాస్టరు.
దీన్ని పట్టించుకోరండి. అంటే ఇష్యూ పెద్దదైతేనే కానీ సీరియస్గా తీసుకోరా ఏంటి యాక్షన్ అనేది?
సూర్య ఏం చేస్తావు? సూర్య, కొన్ని వాటర్ తీసుకొచ్చండి. సూర్య, చూడు ఒకసారి. అనుకుంటాడేమో. సార్ మరి బయటికి రావాలి కదా సార్. మీరు అందరూ ఉన్నారు, ఇప్పటివరకు ఏం చేస్తారు? మీరు అక్కడ ఉండి ఇప్పటివరకు ఏం చేశారు? మరి ఒక్క టీచర్ బయటికి రాలేదు. మీరు ఎక్కడున్నారు? లోపల ఉంటే ఎలా సార్? బయటికి రావాలి కదా. ఎంఈఓ గారు ఏ సార్? పోనీ ఎంఈఓ గారు ఏంది సార్? సార్ కాదు, ఇప్పుడు ఇక్కడ ఎందుకు స్కూల్ పంపించేది ఎందుకు? చదువు కదా, చదువు కదా, రేపు చేస్తున్నాడు చదువు పంపిస్తే.
వేస్తారండి. నిన్న జరిగిన సిచ్యువేషన్కి ఇప్పుడు వరకు స్కూల్ నుంచి కానీ, ఒక టీచర్ నుంచి కానీ, ఒక హెడ్ మాస్టర్ కానీ, ఒక పీడీ ఎవరైనా ఒక్కళ్ళు కూడా మాకు ఇంటిమేషన్ ఇవ్వలేదు.
ఇంటిమేషన్ ఇవ్వలేదు. మెయిన్
పిల్లలు రాత్రి భయపడి ఇలా జరిగింది డాడీ అని చెప్తే చెప్తే మాకు ఏంటమ్మా అని అప్పుడు రాత్రి ఫోన్లు చేసుకుని మా పేరెంట్స్ అందరూ కలిసి ఇప్పుడు ఇక్కడికి వస్తే మేడం గారు లేరు, సార్ లేరు, ఎలక్షన్ డ్యూటీ.
రాత్రి భోజనం చేయలేదు మెయిన్. అది
అంటే ఒక గవర్నమెంట్ స్కూల్ అవనండి, ఏ స్కూల్ అయినా పిల్లల్ని జాయిన్ చేస్తే ఆ ప్రొటెక్షన్ కూడా మేమే తీసుకోవాలా? ఆ స్కూల్ యాజమాన్యాలు కానీ ప్రభుత్వాలు కానీ వీళ్ళందరూ ఏం చేస్తున్నారు?
పిల్లలు కూడా
వీళ్ళందరూ ఏం చేస్తున్నారంటే వీళ్ళ టీచర్స్ని వీళ్ళు కాపాడుకుంటానికి, ఈ స్కూల్ పరువు కాపాడుకుంటానికి ఏమీ లేదండి, ఏమీ లేదు, ఏమీ లేదని నిన్న ఏదో మాట్లాడేసుకుని పంపించేశారంట పిల్లల్ని వారిని. మరి ఈ విషయం మాకు ఎలా తెలుస్తుంది పేరెంట్ కానీ? మేము కోరుకునేది ఏంటంటే ఇప్పటికైనా మాకు న్యాయం చే అదే మాకైనా న్యాయం చేయాలని అని కోరుకుంటున్నాం.
ఏం జరిగిందో చెప్పండి ఒకసారి.
పైగా జరిగింది ఏంటంటే పాపాలు స్కూల్లోంచి మధ్యాహ్నం భోజనం టైంలో బయటకు వస్తుంటే అందరూ వెళ్ళిపోయారండి. వీళ్ళు కొంచెం డ్యూటీలు ఉంటాయండి, ఏదంటే ఫ్యాన్లు కట్టాలి, కిటికీలు వేయాలి, ఏ రూల్స్ ఉంటాయండి. ఆ టైంలో ఈయన వచ్చాడంటండి. వచ్చి పాప దగ్గరగా రావడం, ఆ పాప దగ్గరకు వచ్చి సందు లేని టైంలో ఆయన వచ్చి ఇరుక్కో ఉండి వెళ్ళు వెళ్ళు అంటాం, వెళ్ళే టైంలో చేయడం.
మీద మీదకి వెళ్ళిపోవడం,
తర్వాత మా పాప బయటకు వెళ్తుంటే ఏంటేంటి వెళ్ళు వెళ్ళని మా పాపని అంటాం.
అది అది మా పాప ప్రతి పాపను అదే మాట, ప్రతి పాపను ఒక మాట, మా మా పాపనే కాదు
ఇలా జరిగిందండి. ఇలా జరిగితే పాపాలు గమ్మున వచ్చేసి భోజనం చేయకుండా నిన్ను ఏడుస్తా ఏం చేద్దాం ఏం చేద్దాం ఆ పాపలు నలుగురు కూర్చుని ఇలా అయితే మనకు కుదరదు, మనం చాలా రోజుల నుంచి పడుతున్నాం ఇలాంటి బాధలు, ఇప్పటికైనా మనం ముందుకు వెళ్ళాలని చెప్పి పిల్లలు నిజంగా ధైర్యం నిర్ణయం తీసుకుని కంప్లైంట్ చేశారండి.
మేము
ఎందుకే స్కూల్ హెడ్ మాస్టర్ గారికి కంప్లైంట్ చేస్తే పేరెంట్గా మాకు కానీ చెప్పలేదండి, పేరెంట్గా మాకు చెప్పలేదు.
కంప్లైంట్ చేశారు. అది హెచ్ఎం మేడం చేశారు. మాకు ఇంటిమేషన్ ఇవ్వలేదు. మాకు ఇంటిమేషన్ చెప్పాలి కదా.
మళ్ళీ మా పిల్లలే వచ్చి ఇలా జరిగిందని చెప్తే మేము ఇక్కడికి వచ్చేసరికి వాళ్ళు లేరు వీళ్ళు లేరు డ్యూటీకి వెళ్ళిపోయారు. అంటే స్కూల్ పట్టించుకోలేదండి. ఇక్కడికి వస్తే మమ్మల్ని ఇప్పటికీ పట్టించుకోవట్లేదు.
కొలతలు కూడా లేడీస్కి కొలతలు.
నెక్స్ట్ బట్టలకి కొలతలు కావాలంటే అదే సార్ వెళ్ళి టేపుతో కొలతలు కొలుతూ, అదేంటండి ఆడోళ్ళు ఉండాలి కదా, లేడీ టైలర్స్ ఉండాలి కదా.
ఆడవాళ్ళు
వాళ్ళు అడిగేవారంట, ఏం లేదమ్మా వాళ్ళు ఎక్కడ వస్తారని చెప్పి ఈయన కొలతలు తీసేసేవాడంట. మరి స్కూల్కి ఇవన్నీ తెలీదా?
ఎవరండి ఆ టీచర్ ఎవరు?
టీచర్ గారి పేరు వచ్చి శ్రీహరి గారు, స్కౌట్ మాస్టర్ అండి ఆయన.
శ్రీహరి శ్రీహరి గారు శ్రీహరి స్కౌ స్కౌట్ మాస్టర్ స్కౌట్ మాస్టర్ ఆయన గ్రౌండ్లో ఉన్నారు ఆయన.
అదే అయితే మాకు న్యాయం జరగాలని మేము ఇక్కడికి వచ్చాము.
క్లాస్.
మరి జంగారెడ్డిగూడెం బాయ్స్ హై స్కూల్ నందు మరి నిన్నటి జరిగిన సంఘటనలో మరి స్కౌట్ మాస్టారు పిల్లల్ని మరి అనుకోని రీతిగానే టచ్ చేసి ఉన్నారని ఫిర్యాదు చేసినట్టుగా సమాచారం తెలిసింది. అది మరి మహిళా పోలీస్ ద్వారా మనకి మౌఖికంగా సమాచారం తెలిసిన మీదట ఈ పాఠశాలకు రావడం జరిగిందండి. దాంట్లో పేరెంట్స్ కూడా దీని నిమిత్తం ఏవైతే ఉన్నాయో విషయాలు ఇమీడియట్గా పరిష్కారం కావాలని మరి ధర్నా చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగాను మరి విషయాన్ని మన గౌరవ డిఈఓ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగిందండి. ఈ విషయంలో ప్రస్తుతం హెచ్ఎం గారు, అదే సంబంధిత మాస్టర్ కూడా మాస్టర్ సెలవు పెట్టున్నారు. హెడ్ మాస్టారు మరి మీటింగ్కి అటెండ్ అయి ఉండడం వలన ఈ విషయాన్ని డిఈఓ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. డిఈఓ గారు ఇమీడియట్గా నాకు యాక్షన్ రిపోర్ట్ పంపించండి, వెంటనే సస్పెండ్ చేస్తానని కూడా మౌఖికంగా చెప్పడం జరిగిందండి. కాబట్టి ఆ సంబంధిత పర్సన్ ఎవరైతే ఉన్నారో వారిని ఇమీడియట్గా మరి సాయంత్రానికల్లా సస్పెండ్ చేస్తామని చెప్పారు. అదేవిధంగా మరి నేను ఎంక్వైరీ చేసి దీంట్లో భాగంగా దీని మీద ఎందుకని యాక్షన్ తీసుకోలేదు మీరు అనే విషయాన్ని సంబంధిత హెడ్ మాస్టర్ కూడా దానికి జవాబు చెప్పాలనే విషయంతో యాక్షన్ తీసుకోవడం జరుగుతుందని మాకు తెలియపరుస్తున్నారు సార్. ఏమీ లేదు. మహిళా
సార్, గత మొన్న కూడా హిందీ మాస్టర్ ఏదో అసభ్య ప్రవర్తన చేశారని చెప్పి కంప్లైంట్, అతని మీద ఎటువంటి యాక్షన్ తీసుకుంటారు?
దానికి సంబంధించి ఆల్రెడీ ఎంక్వైరీ కూడా జరిగినట్టుగా ఉందండి. రిపోర్ట్ రావాల్సి ఉంది, దాని మీద యాక్షన్ తీసుకుంటారు.
ప్రజెంట్ మాస్టర్ ఎక్కడ పనిచేస్తున్నారండి?
మీరు ఇక్కడే పనిచేస్తున్నారు. అట్లే దీని మీద ఎప్పటికప్పుడు ఎంక్వైరీ జరుగుతూ ఉందండి.
చేసుకుంటారు.
అట్లాగే దాని మీద నిజ నిర్ధారణ కూడా చేసి మరి పై అధికారులు కూడా దాని మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతూ ఉంది. మరి దానికి అనుగుణంగా మరి వాళ్ళకి సస్పెన్స్ కూడా అలాగే మెమోలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది విషయం కూడా తెలియపడుతుంది. డిఓ గారు చెప్పడం ఇమీడియట్గా సస్పెండ్ చేస్తాం రిపోర్ట్ పంపించిన వెంటనే.